ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
ఈరోజు మన ధర్మవరం చూస్తే మనకు సూర్య ఉండే వెళ్ళిపోయా, శ్రీరామ్ వచ్చా వెళ్ళిపోయా, మధు నేను పొడుస్తానని చెప్పా వెళ్ళిపోయా, ఇప్పుడు ఎవరో కొత్త పట్టకొచ్చినారు. వీళ్ళందరూ చేత కాదని చెప్పేసి వీళ్ళందరూ ఇడిచిపెట్టేసినారని చెప్పి కొత్తని పట్టుకొచ్చినారు. ఒక కేతిరెడ్డి మీదకి రావడానికి ఇంతమందిని ఇది చేసుకుని వచ్చి ఇప్పుడు ఇక్కడ కాదంట, ఇతను పొడిచేది ఢిల్లీ నుంచి వచ్చినాడంట. ఢిల్లీ నుంచి ఊడబడొచ్చాడని బాగా డబ్బులు సంచులు వేసుకొచ్చినాడు, బ్యాగులు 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 అని చెప్పేసి. అతను ఉండేది ఎంతవరకు? ఏప్రిల్ 4 వచ్చినాడు, జూన్ 4 వెళ్ళిపోతాడు, మళ్ళీ అడ్రస్సే ఉండడు, ఈ మధ్యన కనపడ్డు. ఏం తెలుసు అతనికి? ఎవడో ఉండొచ్చులే, 10 రూపాయలు లెక్క తీసుకుని మీ మల్కాపురంలో శంకర్ గాడనో వాడో ఈడో లెక్కలకి డబ్బులకు అమ్ముడు పోవచ్చు. మళ్ళీ ఎవరికైనా కానీ ఇబ్బంది జరిగితే వాడు ఫోన్ కూడా ఎత్తాడు, దొరకడు. వాడిని చాలా మంది కూడా చూసింటారో చూసింటారు, మళ్ళీ అడ్రస్సే ఉండడు. మీకు అనునిత్యం మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ కష్టం వచ్చినా, మన ఊరికి ఏమి కావాలన్నా కూతవేటులో దొరికేది, ఫోన్ చేస్తేనే పలికేది అదొక్క కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఢిల్లీ వాడు ఎవడు పలకడు, ఢిల్లీ వాడు ఏం పలకడు. అతను చెప్తున్నాడు, నేను బీసీని, నా క్యాస్ట్ యాదవ్. నువ్వు బీసీ కాదు, నువ్వు ఓసీ. నీ సర్టిఫికెట్ అడిగినా ఇంతవరకు చూపిలే అతను. నువ్వు బీసీ అంటే నువ్వు సర్టిఫికేట్ చూపి. యాదవ అని ఇంటి పేరు పెట్టినాడు. నేను అడుగుతున్నా, నువ్వు యాదవ్ అయితే బీసీడీ కదా, సర్టిఫికేట్ ఇది చూపి. ఇప్పుడు చాలా మంది ఉంటారు, ఇప్పుడు మనకు సాకే వాళ్ళు ఉన్నారు, బోయలలో ఉన్నారా, ఎస్సీలలో ఉన్నారా, ఎస్టీలలో ఉన్నారా, అన్ని దానిలలో ఉన్నారు సాకే వాళ్ళని. అట్లా యాదవ్ అని ఇంటి పేరు ఉంటే యాదవ్ యాదవ్ అని చెప్తున్నాడు. అన్నీ అబద్ధాలే, నోరు తెరిస్తే అతను అబద్ధాలే. అతను సత్యకుమార్ కదా, అసత్యకుమారు, అసత్యకుమారు. మొత్తం ఎట్లెట్లా వచ్చినాడంటే అట్లా మొన్న చెప్తున్నాడు, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్లు చేపిస్తా, ఈడీతో చెప్పిస్తా, సిబిఐతో, వాళ్ళని అన్ని జోబిలో సంస్థలు ఉన్నట్టు. ఏ జైల్లో వేస్తే ఎత్తుక్కోవడానికి పడుతుంది కేతిరెడ్డి. కానీ ఇదేం బ్రిటిష్ కాలంలో ఉన్నావా? అన్నీ తెగించే కదా మనం రాజకీయాల్లోకి వచ్చినది. ఎవడో ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ ఉన్న గల్లీలో ఉన్న నన్ను బెదిరించి మేము ఊరుకుంటామా? నీకు ఆ ఢిల్లీ ఉంటే మా గల్లీలో ఉంది, ఈంచి కొడితే పోతావు, యాడికి పోతావు తెలియదు. కాబట్టి మనందరం కూడా ఆలోచించండి. తప్పుడు మాటలు, తప్పుడు కథనాలతో డబ్బులు మూటలు వేసుకొని ఓ 20-30 యూట్యూబ్ ఛానల్ కొని పడేసినాడు. నిన్న చూస్తాను యూట్యూబ్ ఛానల్, ఎవడో చెప్తా ఈడు ఏ ఊరు రా అని చెప్పి చెప్తే ఈడు ఏ ఊరు కాదంట, యాడో వేరే ఊరోని ఈ ఊరోని కిందకి పెట్టి డ్రామాగా చూపించినారు కార్పొరేట్. ఎందుకంటే సీజెంట్గా రాజకీయాలు చేసే వాళ్ళు కాదు కదా వీళ్ళు. కాబట్టి అవన్నిటిని కూడా మనం దృష్టిలో పెట్టుకొని మనకి ఎవరైతే మేలు, ఎవరైతే మన మంచిని కోరుతారు అని ఆలోచించి చేసిన వారందరికీ కూడా మనం మద్దతుగా ఉండాలి. మంచి చేసిన వానికి కనుక మనం తోడుగా లేకుంటే ఇంక మంచి చేసేవాడే ఉండడు.